Hello నమస్తే, journalist Y N R. Y S R Congress party manifesto ఇచ్చింది. మేనిఫెస్టోలు ఇచ్చిన సందర్భంగా జనరల్గా మేనిఫెస్టోలు పార్టీలు రిలీజ్ చేయగానే ఇమీడియట్గా అపోజిషన్ పార్టీల నుంచి వచ్చే రియాక్షన్ ఏంటంటే ఇవన్నీ ఆచరణ సాధ్యం కాని హామీలు అని. అదర్వైజ్ రాజకీయ పార్టీలు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికారంలో ఉన్న పార్టీ పైన చేసిన చేసే విమర్శలు ఏముంటాయి, ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు అని. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఏ ఒక్క రాజకీయ పార్టీ దగ్గర నుంచి కూడా, ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడి దగ్గర నుంచి కూడా ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చింది వైసీపీ అనే ఒక్క మాట వినపడట్లేదు. సో ఈ ఈ హామీలు ఆచరణ సాధ్యం కాదు అనే మాట వినపడట్లేదు. నిజానికి ఈ మేనిఫెస్టోని రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసినప్పుడు ఇవన్నీ ఆచరణ సాధ్యం కాని హామీలు అంటూ ఆ రోజు తెలుగుదేశం పార్టీ మాట్లాడింది, ఆ రోజు మిగతా రాజకీయ పార్టీలు మాట్లాడాయి. బట్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బయటికి వచ్చిన తర్వాత ఇందులో ఉన్న ఏ ఒక్క పథకాన్ని, ఏ ఒక్క స్కీమ్ని కూడా ఇది ఆచరణ చేయడం సాధ్యం కాదు, ఇవి అమలు చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తుంది, ఇది అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ మరి మరొక శ్రీలంకను ఇంకేదో ఇంకేదో అవుతుంది అని కనీసం ఒక్కటంటే ఒక్క రాజకీయ పార్టీ కానీ ఒక నాయకుడు కానీ మాట్లాడలేకపోతున్నారు. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. అయితే ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకి సంబంధించి చాలా పొదుపుగా మేనిఫెస్టో ఇచ్చింది. నిజంగా అధికారంలోకి రావాలనుకుంటున్న రాజకీయ పార్టీలు అధికారమే లక్ష్యంగా ఆయా వర్గాల్ని టార్గెట్ చేస్తూ అన్ని వర్గాలకు సంబంధించిన ఓట్లు తీసుకోవడం కోసం ముందైతే హామీ ఇచ్చేద్దాం, తర్వాత ప్రయత్నం చేద్దాం తరహా ఆలోచన ధోరణిలో రాజకీయ పార్టీలు ఉంటాయి. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము ఆల్రెడీ అధికారంలో ఉన్నాం, మళ్ళీ కూడా అధికారంలోకి అధికారంలో ఉంటున్నాం, ఇప్పుడు హామీ ఇస్తే రేపు పొద్దున మనం అమలు చేయలేము అనే స్పృహలో ఆ తరహా ఆలోచనతో మేనిఫెస్టో ఇచ్చినట్టు కనపడుతుంది. ఎందుకే ఎందుకు అందుకే నేను చాలా పొదుపుగా మేనిఫెస్టో ఇచ్చింది అన్న. ఇప్పుడున్న స్కీమ్స్ను కూడా, ఇవి నవరత్నాలకు సంబంధించి కూడా పెద్ద ఎక్స్పాన్షన్ ఏం కనపడట్లా, చాలా హ్యూజ్ చేంజెస్ కూడా ఏం కనపడట్లా. జస్ట్ మనం ఒకసారి చూస్తే పెంచింది కేవలం మూడు నాలుగు స్కీమ్స్ మాత్రమే పెంచారు. ఒకటి పెన్షన్లు పెంచారు. పెన్షన్లు పెంచింది కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, కేవలం ఐదు వందల రూపాయల పెన్షన్లు మాత్రమే పెంచారు. రెండు దఫాలుగా పెంచుతామని చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో దాన్ని పెంచబోతున్నాం అని అంటూ చెప్పారు. వేరే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నప్పటికీ వైసీపీ అటువైపు ఆలోచన చేయలేదు. మూడు వేలు ఇస్తున్నాం, ఇంకో ఐదు వందలు మాత్రమే పెంచుతాం, అది కూడా ఫేజ్డ్ మేనర్లో అని చెప్తూ చెప్తోంది. రెండు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసాను పెంచారు. సో రైతు భరోసా పెంచారు. రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించిన ఆలోచన, అటువంటి చర్చ బయట ఉన్న నేపథ్యంలో రైతులకు తెలంగాణలో రైతు బంధు అంటున్నాం, ఆంధ్రప్రదేశ్లో రైతు భరోసా అంటున్నారు. ఆ రైతు భరోసాని పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచారు. రెండు వేల ఐదు వందల రూపాయలను రైతు భరోసాని ప్రభుత్వం పెంచింది. ఇది ఒక పెంపుగా చూడాలి. ఆ తర్వాత జగనన్న అమ్మఒడి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించిన ఒక మానస పుత్రికగా చూడాలి. ఇది పిల్లలు నాకు సంబంధించిన ఇష్యూ, నాకు ఇష్టమైన ఇష్యూ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్న సందర్భంగా కూడా చెప్పారు. ఏం చెప్పారు? అమ్మఒడిని పెంచబోతున్నామని. అమ్మఒడి ఇప్పుడు పదిహేను వేలు ఉంది. పదిహేను వేలలో పదమూడు వేలు తల్లి అకౌంట్కి వెళ్తుంది, రెండు వేలు స్కూళ్ళలో టాయిలెట్స్ మిగతా మెయింటెనెన్స్ కోసం ఖర్చు పెడుతున్నారు. సో దాన్ని పదిహేడు వేలకు పెంచారు. పదిహేను వేలు ఇప్పుడు తల్లి ఒడికి తల్లి అకౌంట్లోకి వెళ్ళబోతుంది. రెండు వేల రూపాయలు స్కూల్లో టాయిలెట్స్ మిగతా అవసరాల కోసం ఉంచబోతున్నారు. ఇక వైఎస్ఆర్ చేయూత యాజ్ it ఈస్గా కంటిన్యూ అవుతుంది. వైఎస్ఆర్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున. వైఎస్ఆర్ కాపు నేస్తం పదిహేను వేలు కంటిన్యూ అవుతుంది యాజ్ it ఈస్గా. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పదిహేను వేలు కంటిన్యూ అవుతుంది యాజ్ it ఈస్గా. వైఎస్ఆర్ సున్నా వడ్డీ మూడు లక్షల రూపాయల రుణాలు డ్వాక్రా వాళ్ళకు మూడు లక్షల రూపాయలు సున్నా వడ్డీకి ఇవ్వబోతున్నారు. ఇవి కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ఆల్రెడీ ఉన్న స్కీమ్సే, పెంపు లేదు, కంటిన్యూ అవుతుంది. అర్హత ఉన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఆల్రెడీ కంటిన్యూస్ ప్రాసెస్, ఇప్పటికే ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కొత్తగా కూడా ఇంకెవరికైనా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. ఇంటి నిర్మాణాలు ఇప్పటికే ఇరవై లక్షలు కంటిన్యూ అవుతున్నాయి, ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. మిగతా ఇళ్ల నిర్మాణం కూడా చేస్తామని చెప్తున్నారు. దాన్ని కంటిన్యూస్ ప్రాసెస్గా పెట్టారు. మధ్యతరగతి వారి సొంత ఇంటి కల నిజం చేసేందుకు పట్టణాల్లో ఎంఐజీ లేఅవుట్లు రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్తో చేస్తారు. ఇది కొత్త పాయింట్. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున లేఅవుట్లు వేసి ఇచ్చారు, పట్టణ ప్రాంతాల్లో కూడా లేఅవుట్లు వేసి ఇచ్చారు. కానీ మధ్యతరగతి వాళ్ళ సొంత ఇంటి కల నిజ నిజం చేయడం కోసం మనం చాలా చాలా చోట్ల చూస్తుంటాం. హైదరాబాద్లో హౌసింగ్ బోర్డు కాలనీలు, ఎంఐజీ కాలనీలు, ఇలా కాలేజీ కాలనీలు చూస్తుంటాం. ఆ తరహా ఎంఐజీ లేఅవుట్లను ప్రభుత్వం వేసి వాళ్ళకు తక్కువ కాస్ట్తో, కాస్ట్ బేస్డ్గా వాళ్ళకి అందించబోతుంది. రెండు వేల కోట్ల రూపాయలు దానికి బడ్జెట్ పెడుతున్నారు. ఇది ఒక కొత్త ప్రోగ్రామ్గా చూడాలి. మత్స్యకార భరోసా పదివేల రూపాయలు ఇవ్వబోతున్నారు. వాహన మిత్ర పదివేల రూపాయలు ఇప్పుడు ఇస్తున్నారు. అయితే దాన్ని లారీ డ్రైవర్లకు, టిప్పర్ డ్రైవర్లకు ఇంతకుముందు లేదు, ఇప్పుడు వాళ్ళకు కూడా వర్తింపజేస్తున్నారు. అలాగే పది లక్షల యాక్సిడెంట్ బీమా కొత్తగా ఇవ్వబోతున్నారు. కొత్త ఆటోలు, కొత్త ట్యాక్సీలు కొనే వారికి మూడు లక్షల రూపాయల వరకు రుణం ఇస్తారు. ఆ రుణంలో కేవలం ఆరు శాతం మాత్రమే ఎవరైతే వెహికల్ కొనుక్కుంటున్నారో వాళ్ళు భరించాలి. మిగతా మొత్తం రుణాన్ని ప్రభుత్వం భరిస్తుంది. ఏ బ్యాంకు నుంచైనా రుణం తీసుకోవచ్చు. రుణం తీసుకుంటే సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రమే రుణం తీసుకున్న వాళ్ళు కట్టాల్సి ఉంటుంది. మూడు లక్షల వరకు రుణం ఇస్తారు. ఆ మిగతా ఇంట్రెస్ట్ మొత్తం ప్రభుత్వం భరిస్తుంది. ఇక్కడ సున్నా వడ్డీ కాకుండా ఆరు శాతం వడ్డీ, సిక్స్ పర్సెంటేజ్ వడ్డీ మాత్రమే కొత్తగా ఈ వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ లారీ డ్రైవర్లకు సంబంధించి ఇంతకుముందు నేను వీడియోలో కూడా చెప్పాను. సింగనమల్లో ఒక లారీ డ్రైవర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెట్టింది. ఆ సమయంలో అక్కడ లారీ డ్రైవర్లతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న సందర్భంగా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సలహాలు, సూచనలు వచ్చాయి. దాన్ని బేస్ చేసుకుని ఆయన ఇక్కడ వాహన మిత్రని లారీ ట్రిప్పర్ డ్రైవర్లకి వర్తింపజేశారు. పది లక్షల రూపాయల యాక్సిడెంటల్ బీమా ఇస్తున్నారు. పది లక్షల రూపాయల యాక్సిడెంటల్ బీమా అనేది కూడా కొత్త ఇష్యూగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక వైఎస్ఆర్ లా నేస్తం నెలకి యాభై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు, కంటిన్యూ అవుతుంది. నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, కంటిన్యూ అవుతుంది. అలాగే నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్స్, ఇది కొత్త పాయింట్గా కనపడుతుంది. నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్స్ని ఏర్పాటు చేసి ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ హబ్ని ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఒక స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని ఏర్పాటు చేసి, అలాగే తిరుపతిలో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన యూనివర్సిటీని ఏర్పాటు చేసి, అలాగే శిక్షణ ఇచ్చే సమయంలో వీళ్ళందరికీ కూడా ఆయా సెంటర్స్లో శిక్షణ ఇస్తారు. శిక్షణ ఇస్తున్న సందర్భంలో అబ్బాయిలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అమ్మాయిలకు మూడు వేల రూపాయల స్టైఫండ్ని ప్రభుత్వం ఇస్తుంది. సో స్కిల్ డెవలప్మెంట్ పైన ప్రధానంగా ఎక్కువ ఫోకస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ కడుతున్నారు. విశాఖపట్నంలో అంతర్జాతీయ స్టేడియం నిర్మాణం చేయబోతున్నాం కొత్తగా అంటూ చెప్తోంది. విశాఖలో స్టార్టప్, విశాఖని ఒక స్టార్టప్ హబ్గా మార్చబోతున్నాం అని చెప్తుంది. ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ ఆల్రెడీ ఉంది, కంటిన్యూ చేస్తున్నారు. విదేశీ విద్యా దీవెన ఆల్రెడీ ఉంది, కంటిన్యూ చేస్తున్నారు. విద్యా దీవెన ఉంది, ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నారు. వసతి దీవెన ఆల్రెడీ ఉంది, కంటిన్యూ చేస్తున్నారు. విద్యా కానుక ఆల్రెడీ ఉంది, కంటిన్యూ చేస్తున్నారు. గోరుముద్ద ఆల్రెడీ ఉంది, కంటిన్యూ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇది ఒక కొత్త ప్రోగ్రామ్. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటవ తరగతి నుంచే ఐబీ సిలబస్ ఇవ్వబోతున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచే పిల్లలకి ఐబీ సిలబస్ ఇవ్వబోతున్నామంటూ ఎన్నికల మేనిఫెస్టోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల వరకు పెంచుతున్నారు. సో ఇరవై ఐదు లక్షల వరకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని పెంచడం అనేది కూడా కొత్త హామీగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక విశాఖ, గుంటూరు, కర్నూలులో వైద్య హబ్స్లు హబ్స్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. సో మెడికల్ హబ్స్ని ఈ మూడు ప్రధానమైన నగరాల్లో తీసుకురాబోతున్నారు. విశాఖపట్నంలో, గుంటూరులో, కర్నూలులో మెడికల్ హబ్స్గా వాటిని మార్చబోతున్నాం అనేది ఎలక్షన్ ప్రామిసెస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇక గుంటూరు, కర్నూలు, విశాఖ, కడప, కాకినాడ, అనంతపురం, గుంటూరు, కర్నూలు, విశాఖ, కడప, కాకినాడ, అనంతపురం వీటిలో క్యాన్సర్ కేర్ సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఒక కొత్త ప్రోగ్రామ్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్ ట్రీట్మెంట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ దాటి బయట ప్రధానంగా హైదరాబాద్ వైపు, అటు బెంగళూరు వైపు, ఇటు చెన్నై వైపు వెళ్తూ ఉంటారు. ఆరు పట్టణాల్లో, గుంటూరులో, కర్నూలులో, కడపలో, విశాఖపట్నంలో, అనంతపురంలో, కాకినాడలో క్యాన్సర్ కేర్ సెంటర్లని ఏర్పాటు చేయబోతున్నాం అంటూ చెప్తుంది. జగనన్న చేదోడు పదివేల రూపాయలు చేస్తున్నారు. సో దీంట్లో బై అండ్ లార్జ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కొత్తగా ఇవి ఈ స్కీమ్స్ ఎలా అమలు చేస్తారు? ఇంకా ఇప్పటికే రాష్ట్ర పరిస్థితి బాగాలేదు, అప్పులు పాలైపోయింది, ఇంకా ఎలా అమలు చేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, కేవలం అధికారం కోసం ఇటువంటి హామీలు ఇచ్చారు. ఈ విమర్శ ఏ ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన చేయలేకపోతున్నారు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఈ మేనిఫెస్టో తర్వాత విమర్శ ఏమైనా ఉంది అంటే సొంత పార్టీ నుంచి ఉంటుంది. ఇంకా ఏదైనా పెడితే బాగుండేది మా సారు, ఇంకా ఏదైనా ఇంకా పెద్ద పెద్ద స్కీమ్స్ పెడితే బాగుండేది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా అనుకుంటున్నారేమో కానీ ప్రతిపక్షాలు ఈ మేనిఫెస్టోలో గొంతెమ్మ కోరికలు ఉన్నాయి, ఆచరణ సాధ్యం కానివి మేనిఫెస్టోలో పెట్టారు అని మాట్లాడడం లేదు, మాట్లాడడానికి అవకాశం లేకుండా ఉంది. ఇది ఖచ్చితంగా ఒక సిగ్నిఫికెంట్ మూవ్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ సరే అయినా సరే మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఇమ్మీడియట్గా వచ్చే రియాక్షన్ ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారు అని. ఆ విమర్శ లేని మేనిఫెస్టోని తొలిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటకు తీసుకొచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి మేనిఫెస్టోని ఇచ్చింది. సో ఈ మేనిఫెస్టోలో పెద్దగా పెంపులు కూడా లేవు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మూడు నాలుగు ఇష్యూస్ మాత్రమే పెంచారు, కొత్తగా కొన్ని యాడ్ చేశారు. పెద్ద ఆకర్షణీయంగా లేకుండా ఆచరణ సాధ్యమయ్యే హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. సో దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళు మాట్లాడుతున్న మాట, మరి మేము పవర్లోకి వస్తున్నాం, మేము పాలన చేయబోతున్నాం, ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్పి బరువంతా నెత్తిన ఎత్తుకుని ఆ తర్వాత దాన్ని క్యారీ చేయడానికి ఇబ్బంది పడే కంటే మేమేం చేయగలమో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దేనికి కోఆపరేట్ చేయగలదో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దేనికి కోఆపరేట్ చేయగలదు అది చూసి మాత్రమే మేము ఎన్నికలు ఇచ్చాం, ఎన్నికల హామీలు ఇచ్చాం. ఇది బాధ్యతాయుత మేనిఫెస్టోగా చూడాల్సిన అవసరం ఉంటుంది, బాధ్యతతో కూడిన హామీలుగా వీటిని చూడాల్సిన అవసరం ఉంటుంది, విశ్వసనీయతతో కూడిన హామీలుగా వీటిని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటి వరకు అమలు చేశాం కాబట్టి మళ్ళీ చేస్తారనే భరోసా ప్రజలకు ఉంది కాబట్టి మేము ఈ హామీలతోటే వెళ్తున్నాం. మేము ఎన్నికలకు వెళ్తోంది మేనిఫెస్టో బేస్డ్ కాదు, చేసిన పాలన బేస్డ్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇచ్చిన మేనిఫెస్టో ద్వారా ఒక సందేశం ఇచ్చినట్లయింది.